మీ భూమి నా ఇష్టం, బ్రహ్మరాక్షసంగా టైటిల్ బిల్లు. ఇది గత వారంగా ఎల్లో మీడియా వండి వారుస్తున్న కథనాలు. ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కుంటున్నారని దుష్ప్రచారం చేసి విషం జిమ్ముతా ఎల్లో మీడియా అంతా కూడా సునకానందం పొందుతా ఉంది. దానికి తోడుగా ఈ చంద్రబాబు నాయుడు, ఈ నిత్య కళ్యాణ్ కూడా ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాదు అది జగన్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అని చెప్పి ఏదో చంద్రబాబు నాయుడు భూరక్షకుడు అయినట్టు ఆయన చూపించి 4 ఓట్లు వేయించుకునే దానికి ఈ ఎల్లో మీడియా కంకణం కట్టుకొని మరి ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని భయాందోళన చేస్తుంది. గత వారం నుంచి ఈ చంద్రబాబు నాయుడికి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ, ఈనాడు రామోజీరావుకు వేరే టాపిక్కే లేదు. Only one topic, land titling act. ఆ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని దొంగగా చూపించి చంద్రబాబు నాయుడుకు ఓట్లు వేయించేదానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అంటే ఏందో చంద్రబాబు నాయుడికి కానీ పవన్ కళ్యాణ్కి కానీ బేసిక్ నాలెడ్జ్ కూడా లేదు. ఏ లిటిగేషన్స్, ఏ ఇబ్బందులు లేకుండా మీ భూమికి మీరు హక్కుదారులని కల్పించడమే ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్. ప్లస్ దాన్ని డిజిటలైజ్ చేయటం. ఎందుకంటే అప్పుడెప్పుడో ఈస్ట్ ఇండియా బ్రిటిష్ కాలంలో 100 సంవత్సరాల క్రితం భూ సర్వేలు చేస్తే అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒక్కరు కూడా సర్వే చేయలేదు. వాటన్నిటినీ పూర్తిగా సర్వే చేసి ఇదిగో ఈ భూమి నీది, ఈ స్థలం నీది, ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, ఇక్కడ కంపెనీలు పెట్టచ్చు, ఇలా అన్ని ప్రాపర్గా చేసి ఒక డిజిటల్ ల్యాండ్ యాక్ట్ని తీసుకొని వద్దామని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే దాని మీద విషప్రచారం చేసి ఆ దాంతో ఓట్లు దండుకోవాలని చెప్పి ఈ ఎల్లో మీడియా చంద్రబాబు నాయుడు విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కునేవాడైతే ఈ అసైన్డ్ భూములు, చుక్కల భూములు, లంక భూములు, అనాది భూములు, ఈనాం భూములు, ఇలా అనేక రకాల భూములు, పేదవాడికి భూమి ఉన్నా కూడా దాన్ని ఎక్కడ ఒక బ్యాంకులో తాకట్టు పెట్టలేడు, దేనికి చూపించుకోలేని పరిస్థితుల్లో గత 20 సంవత్సరాలుగా ఆ భూములు ఎవరైతే వాడుకుంటున్నారో వాళ్ళకి ఆ భూముల మీద సంపూర్ణ హక్కు కల్పించేలా చేశాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కునేవాడైతే ఆ అన్నిటిని గవర్నమెంట్లో తీసుకుపోయాడా, లేకపోతే ఆయనే లాక్కోపోయాడా? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 31 లక్షల ఇళ్ల పట్టాలు పేదవాళ్ళకి ఇచ్చాడు. 22.5 లక్షల ఇళ్ల నిర్మాణాలు మొదలు పెట్టాడు. 9.2 లక్షల ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసి పేదవాళ్ళకి ఇచ్చాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కునేవాడైతే పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఎందుకు ఇస్తాడు? పేదవాళ్ళకి ఇళ్ల నిర్మాణాలు ఎందుకు పూర్తి చేసి వాళ్ళ చేతిలో పట్టాలు పెడతాడు? ఇక్కడే అర్థమవుతుంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు భూములు లాక్కునేవాడు కాదు, పేదవాళ్ళకి భూములు ఇచ్చేవాడని. నిజమైన భూదొంగ ఎవరు? ఈ చంద్రబాబు నాయుడు. అమరావతిలో అసైన్ భూములన్నీ దోచుకుంది ఎవరు? ఈ చంద్రబాబు నాయుడు కదా. క్యాపిటల్ అక్కడ వస్తుంది ఇక్కడ వస్తుంది అని చెప్పి భయపెట్టి క్యాపిటల్ వస్తే మీ భూములన్నీ గవర్నమెంట్లోకి వెళ్ళిపోతాయి అని చెప్పి వాళ్ళని నయానో భయానో రూపాయికి అర్ధ రూపాయికి వాళ్ళ భూములన్నీ తీసుకొని దాంతో ఈ నారాయణ, పత్తిపాటి పుల్లారావు, నారా లోకేష్ వీళ్ళంతా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి కొన్ని వేల ఎకరాల భూములు దోచుకుంది ఇదిగో ఈ ఎల్లో బ్యాచ్, ఈ పవన్ కళ్యాణ్ వాళ్ళు కాదా? ఈ చంద్రబాబు నాయుడికి అల్జీమర్స్ వచ్చి మతిపోయి ఏం మాట్లాడుతున్నాడో తనకే తెలియకుండా ఎట్ట పడితే అట్ట ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. ఆయనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయమంటారు, మళ్ళీ ఆయనే చట్టం చేయాలని చెప్తారు. కావాలంటే చూడండి ఏ రకంగా నోటికి ఏది వస్తే అది ఎట్ట పడితే అట్ట ఎట్ట మాట్లాడుతున్నాడు.
చట్టం చేయాలా లేదా? చట్టం చేయాలంటే గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి, ఇంకా గట్టిగా. చేయకపోతే ఏం చేద్దాం? చేయకపోతే ఏం చేద్దాం? జగన్మోహన్ రెడ్డి ఆయన పార్టీని బంగాళాఖాతంలో కలిపేస్తారా లేదా?
ఇది చంద్రబాబు నాయుడు మతిస్థిమితం లేని రాజకీయం. ఏది పడితే అది ఎట్ట పడితే అట్ట మాట్లాడి ఆంధ్రప్రదేశ్ జనాల్ని భయాందోళన చేస్తూ ఉన్నాడు.